హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. ఈశాన్య దిశలో ఈ వస్తువులు అస్సలు ఉంచకూడదు. vasthushasramలో ఈశాన్య దిశను ఈశాన్య కోణమని పిలుస్తూ ఉంటారు. ఇంటి యొక్క ఈ దిశ చాలా ముఖ్యమైనది. పవిత్రమైన ఈ దిక్కు ఆరోగ్యం, ఆనందం, సంపదలతో నేరుగా సంబంధం కలిగి ఉందని పెద్దవారు చెప్తూ ఉంటారు. తూర్పు, ఉత్తరం మధ్య ఉన్న దిశను ఈశాన్య దిశ అని పిలుస్తారు. ఇంట్లో ఈశాన్య దిశలో ఉండకూడని వాటి గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. vasthushasram ప్రకారం ఈశాన్య మూలను మూసివేసినట్లుగా గదులు కానీ ఏ విధమైన కట్టడాలు కానీ నిర్మించకూడదు. ఈశాన్య దిక్కులో పూజగది ఉండటం చాలా మంచిది. ఈశాన్య దిక్కులో దేవుడి చిత్రపటాలు ఉండటం కూడా చాలా మంచిది. ఈశాన్య దిశలో మరుగుదొడ్డి ఉంటే దానిని తొలగించాలి. మరుగుదొడ్డి ఉంటే ఇల్లు వ్యాధులకు నిలయంగా మారుతుంది. మరుగుదొడ్డిని వెంటనే తొలగించడం సాధ్యం కాకపోతే ఆ మరుగుదొడ్డిలో ఒక గాజు గిన్నెలో సముద్రపు ఉప్పు, కర్పూరం పటిక ఉంచడం మంచిది. మంచి ఆరోగ్యాన్ని పెంపొందించడానికి ప్రతిరోజు ఈశాన్య దిశలో కొవ్వొత్తి లేదా దీపాన్ని వెలిగించండి. vasthu ప్రకారం ఈశాన్య మూలలో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ తప్పనిసరిగా నివారించాలి. ఎందుకంటే ఇది అనారోగ్య సమస్యలు మరియు వైవాహిక వివాదాలకు దారితీస్తుంది. అదృష్టాన్ని ఆకర్షించడానికి మరియు వృద్ధిని ప్రోత్సహించడానికి మీరు గురువారం రోజు మీ ఇంటి ఈశాన్య మూలలో శ్రీ యంత్రాన్ని ఉంచాలి. ఈశాన్యంలో అనవసరమైన వస్తువులు అస్సలు ఉంచకండి. ఈశాన్యంలో బరువైన వస్తువులు కూడా ఉంచకూడదు. ఈ దిశలో వంటగది ఉండకూడదు. ఈశాన్యం మూసివేయకూడదు. ఈశాన్య దిక్కును kuberudu పరిపాలిస్తాడు కాబట్టి అందువల్ల షూరాకులు, చీపుర్లు, చెత్త డబ్బాలు, భారీ ఫర్నిచర్ వస్తువులు బరువైనవి ఈ మూలలో అస్సలు ఉంచకూడదు. మీ ఇంటి ఈశాన్య మూలలో ఎల్లప్పుడూ మంచి వాసన మరియు ప్రశాంతత మరియు విశ్రాంతి వాతావరణం ఉండాలి. మీకు అదృష్టాన్ని మరియు సంపదను తీసుకురావడానికి మీరు మీ ఇంటి ఈశాన్య మూలలో తాబేలు విగ్రహాన్ని ఉంచవచ్చు. vasthu ప్రకారం ఈశాన్య మూలలో మెట్ల నిర్మాణం అస్సలు చేయకూడదు. ఇది ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద వినాయకుడి విగ్రహం మరియు నెమలి ఈకను ఉంచండి. ఇది vasthu దోషాల తొలగింపు మరియు పరిసరాల నుండి ప్రతికూల శక్తులకు సహాయపడుతుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.